హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని భూమి గగన్ ఇచ్చిన చీర కట్టుకొని ఇద్దరు కలిపి రెస్టారెంట్కి వెళ్తారు. రెస్టారెంట్లో కూర్చొని భూమి గగన్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి అందానికి గగన్ మైమరిచిపోతూ భూమికి ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అప్పుడు భూమి బొంగుమూత పెట్టుకొని గగన్తో అంటుంది, మా నాన్నని మావయ్య అని పిలిస్తే మీ సొమ్మేమన్నా పోతుందా ఏంటి అని. నువ్వు అలా మాట్లాడకూడదు భూమి అని చెప్పి భూమికి ఇంకా ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఈలోపు గగన్కి ఒక ఫోన్ వచ్చి పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ పక్కనే ఇదంతా గమనిస్తున్న నక్షత్ర, భూమి ఈ రెస్టారెంట్కి సూట్ కాదని నేను ప్రూవ్ చేస్తానని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర పందెం కడుతుంది. అప్పుడు ఒక వెయిటర్ని పిలిచి ఈ రెస్టారెంట్లో సలసల కాగే సూప్ ఏదైనా తీసుకొచ్చి ఆ టేబుల్ దగ్గర నువ్వు సర్వ్ చేయని చెప్పి రెస్టారెంట్లో బేరర్కి చెప్తుంది. అప్పుడు అతను ఆ సూప్ తీసుకొచ్చి భూమి టేబుల్ మీద పెడతాడు. భూమి పక్క టేబుల్లోని హ్యాండ్ వాష్ చేసుకునే బౌల్లో అందరూ చేతులు ముంచడం చూసి ఇది కూడా అదే అనుకుని చేతులు పెట్టేస్తుంది. చేతులు ఒక్కసారిగా కాలిపోతాయి. ఆ అరుపులకి మిగతా వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. అప్పుడు గగన్ వచ్చి ఏమైంది భూమి అని అడుగుతాడు. భూమి చేతులు చూసేసరికి కాలిపోయి ఉంటాయి. అప్పుడు ఐస్ ముక్కలు తీసుకురమ్మని వెయిటర్కి చెప్పి భూమి చేతులకు ఐస్ అద్దుతూ ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న నక్షత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి నేను ఏదో అవుతుంది అనుకుంటే వేరేది అయింది అనుకుని అల్లాడిపోతూ ఉంటాడు గగన్ మట్టుకు భూమికి అలా జరిగిందని.